సమయాన్ని వ్యర్థం చేసే ప్రతి ఒక్కరూ కూడా అజ్ఞాని. మరి జ్ఞాని అంటే ఎవరు? సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడు జ్ఞాని. మన జీవితంలో ప్రతి క్షణము కూడా చాలా విలువైనదిగా మనం భావించుకోవాలి. ఇప్పుడు కూడా తిరిగి తిరిగి రానిది మన జీవితంలో ఒకే ఒక్కటది టైం. అందుకే టైం పాస్ చేయకండి. అప్పుడప్పుడు పిల్లలు చెప్తుంటారు, టైం పాస్ అవ్వటం లేదండి అంటుంటారు. టైం పాస్ అవ్వటం లేదండి, నువ్వు అలా కూర్చొని వెళ్ళిపోతుంది. ఇలాంటి వారందరినీ ఆయన అంటున్నాడు, వీళ్ళు అజ్ఞానులు. మరి ఎవరయ్యా జ్ఞానులు అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడు. చక్కగా చదువుకుందాం, నేర్చుకుందాం, మంచి విషయాలు మాట్లాడదాం, మంచి పనులు చేద్దాం, ఇప్పుడే కష్టపడదాం, పని దొరికినప్పుడే సంపాదించుకుందాం, లేనప్పుడు సంపాదించిన వాటితో సంతోషంగా ఉందాం. మన జీవితంలో నుంచి వెళ్ళిపోయే ప్రతి క్షణము కూడానండి మనం ఏదో ఒక సంగతి నేర్చుకున్నదిగా ఉండాలి, ఏదో ఒక పని నేర్చుకున్నదిగా ఉండాలి, ఏవో కొన్ని కొత్త సంగతులు నేర్చుకున్నవిగా మన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి తప్ప వ్యర్థంగా మన జీవితంలో నుంచి ఒక క్షణము కూడా వెళ్ళడానికి వీల్లేదు. అలాంటి బలమైన నిర్ణయం కలిగిన వాడే బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు.